అంతా సైలెంట్గా ఉన్న హస్తినాపుర సభలో ఒక్క స్త్రీ స్వరం మాత్రమే వినిపించింది. ఆమె పేరు ద్రౌపది. అగ్నిలో పుట్టిన స్త్రీ, కానీ తన మాటతో యుద్ధాన్ని వెలిగించింది. అన్నీ కోల్పోయిన క్షణంలో కూడా ద్రౌపది తల వంచలేదు. ఆమెను అవమానించిన ఆ క్షణం మహాభారతంలోనే కాదు, మానవ చరిత్రలో కూడా మరపురాని క్షణం. ఇది ధర్మమా అని అడిగిన ఆ ఒక్క ప్రశ్నే యుగయుగాల వరకు మారుమ్రోగింది. అది స్త్రీగా పుట్టిన ఒక మనసు ఆర్తనాదం కాదు, అది న్యాయం కోసం పోరాడే ఆత్మగౌరవ స్వరం. ఆ రోజు భీష్ముడు, ద్రోణుడు, ధృతరాష్ట్రుడు అందరూ నిశ్శబ్దంగా చూశారు. కాని ఆ స్త్రీ స్వరం మాత్రం ఆ నిశ్శబ్దాన్ని చీల్చేసింది. ఆ ఒక్క మాట, నన్ను ఎవరు జూదంలో పెట్టారు? నా భర్తకు అతను తానే సొత్తు కానప్పుడు నన్ను ఎలా సొత్తుగా ఇచ్చాడు? ఆ ప్రశ్నతోనే రాజ్యమంతా వణికిపోయింది. ఆ మాట వినగానే యుధిష్ఠిరుని గర్వం కరిగిపోయింది. భీష్ముడి ధర్మ సందేహం మెలికలు తిప్పుకుంది. దుర్యోధనుడి అహంకారం మరింత పెరిగింది. అప్పుడు ఆకాశం మేఘాలు చిందించింది. ద్రౌపది చేతులు పైకెత్తి శ్రీకృష్ణుని పిలిచింది. ఆ పిలుపు ఒక స్త్రీ రక్షణ కోసం కాదు, ధర్మం రక్షణ కోసం. ఆ రోజే నిర్ణయమైంది, కురుక్షేత్రం తప్పదని. ద్రౌపది ఒక్క మాటతో యుద్ధం ఆరంభమైంది. కాని ఆ యుద్ధం నాశనం కాదు, అది ఆత్మగౌరవం పునరుజ్జీవనం. ఒక స్త్రీ మాట మహాభారతం మారింది. ఒక ప్రశ్న యుగాల న్యాయానికి మార్గం చూపింది.